Hi, hello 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 hello, నా వీడియోని స్కిప్ చేయకండి ప్లీజ్. తప్పకుండా మీరు వీడియో చూడాల్సిందే. ఎందుకంటే అరుణ ఉపదృష్ట నాలుగవ వారం వరలక్ష్మి వ్రతం చేసుకుంది. ఆ వరలక్ష్మి వ్రతం చేస్తున్నప్పుడు ఒక గొప్ప వింత జరిగింది. వీడియో అంతా మీరు చూస్తే తప్పకుండా అదేంటి అనేది మీకు అర్థమవుతుంది.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యంబుల బంగారు తల్లి, పురందర విఠలుని పట్టపురాణి. సౌభాగ్యంబుల బంగారు తల్లి, పురందర విఠలుని పట్టపురాణి, పుష్కలముగ సౌభాగ్యములిచ్చి పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
శ్రావణ మాసం, శ్రావణ మాసం అంటే కూడా అందరు ఆడవాళ్ళకి అందరికీ చాలా ఇష్టమైన మాసం. అందులో నాకు కూడా చాలా ఇష్టమైనది. పూజలు, వ్రతాలు అన్నీ కూడా మనం ఎప్పుడు చేస్తూనే ఉంటాం. ఫ్యామిలీ కోసం, పిల్లల కోసం మనం ఎప్పుడు ఏదో ఒక పూజలు చేస్తూనే ఉంటాం. శ్రావణ మాసం మాత్రం చాలా ప్రత్యేకత. అందులో వరలక్ష్మి వ్రతం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? ఆడవాళ్ళు చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. ఇది నేను చూస్తూనే ఉన్నాను. నేను చాలా పూజలకు అటెండ్ అవుతూ ఉంటాను కాబట్టి అందరూ ప్రతి ఒక్కరి దీంట్లో ధనిక పేద ఏమీ లేదండి. ప్రతి ఒక్కరు ఎవరి శక్తికి తోచింది వాళ్ళు చేసుకుంటారు ఈ పూజలో. సేమ్ టైం నేను కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనుకుంటున్నా. సెకండ్ వారం నేను ఒక మంచి పూజలో అటెండ్ అయ్యాను. థర్డ్ వీక్ మా పాప చేసుకుంది. ఫోర్త్ వీక్ నేను చేసుకున్నాను. ఇంట్లో చాలా బాగా పూజ జరిగింది. ఏ పూజలు చేసినా, ఏ వ్రతాలు చేసినా నేను ఇంటి నిండా మనుషులను పిలుచుకోవడం నాకు చాలా అలవాటు. బట్ ఈ వరలక్ష్మి వ్రతానికి నేను ఎవరిని కూడా మార్నింగ్ టైం ఎవరిని కూడా ఇన్వైట్ చేయలేదు. సాయంత్రం తాంబూలానికి రండి అని చుట్టాలని కానీ ఫ్రెండ్స్ని కానీ అందరిని ఈవినింగ్ రమ్మని ఇన్వైట్ చేశాను. సో ఆ రోజు నేను ఎవరిని పిలుచుకోలేదు. నేనే ప్రశాంతంగా, సార్ ఆఫీస్కి వెళ్ళిపోయారు, బాబు ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను మాత్రం చాలా చక్కగా మార్నింగ్ నా 4:30కి, అంటే మనకు పని వాళ్ళు రావడానికి ఎలాగో 7:30, 7 అవుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళు వచ్చేసరికి మనం పూజ చేసుకోవాలంటే చాలా ఆలస్యం అవుతుంది. కాబట్టి నేను ప్రొద్దున్నే 4:30కి నిద్రలేచి యథాతథ మీరందరూ చేసినట్టుగా ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకొని చక్కగా స్నానం చేసుకుని 5 రకాల పిండి వంటలు, 9 రకాలు చేయాలి. బట్ నేను ఎప్పుడైనా 5 రకాలు చేస్తాను. 5 రకాల పిండి వంటలు చేసుకున్నాను. చాలా బాగా పూజలో కూర్చున్నాను, చాలా బాగుంది. బట్ ఈ పూజలో ఒకటి వింత ఏం జరిగిందంటే మీకు చెప్పాలి నేను. అంటే భగవంతుడు ఏం కోరుకుంటాడు మన నుంచి అంటే, మీరు ఏమన్నా చేయండి, ఎన్నైనా పెట్టుకోండి, అలంకరణ ఏదైనా చేసుకోండి, మీరు అలంకరించుకుంటారో నన్ను అలంకరించండి, కానీ ఏది చేసినా భక్తితో చేయండి, ప్రేమతో చేయండి, నిస్వార్థంగా చేయండి అని అడుగుతూ ఉంటారు దేవుళ్ళు. అంతకుమించి వాళ్ళు కోరుకునేది ఏమీ లేదు. మనం ఎంత భక్తితో, భక్తి శ్రద్ధలతో చేస్తే వాళ్ళు అంత హ్యాపీ ఫీల్ అవుతారు. మనం ఏదో పెట్టాము, ఏదో పెట్టాము, ఏదో చూడరండి. మనం నిజంగా వాళ్ళ భగవంతుడి ముందు కూర్చొని ప్రేమతో భక్తితో ఉన్నామా లేదా అనేది వాళ్ళు చూస్తారు. అక్కడ నుంచి మనకు బ్లెస్సింగ్స్ వస్తాయి. నేను పూజ చేసుకుంటున్నాను. 10, 10:30 అయింది. ఇంకా హారతి ఇవ్వాలి.
కనీసం హారతి ఇచ్చేటప్పుడైనా ఎవరు లేరే, ఎవరైనా ఉంటే కనీసం గంట అయినా కొట్టాలి కదా, గంట కొట్టడానికి కూడా ఎవరు లేరని లోపల మాత్రం నేను నిజంగా చాలా అంటే కొంచెం పెయిన్ఫుల్గానే ఉన్నాను, అయితే ఎవరైనా ఉంటే బాగుండేది కదా అని. ఇంకా అప్పుడు కొంచెం సేపు నా సెల్ తీసుకొని నా ఇక్కడ పక్క పక్కన ఉన్న 2-3 ఫ్రెండ్స్కి కాల్ చేస్తే అందరూ కూడా నేను బిజీగా ఉన్నాను, సాయంత్రమే వస్తాను, నేను బిజీ ఉన్నాను అన్నారు. ఓకే, దాన్ని మనము సడన్లీ పిలిస్తే కూడా రావాలంటే వాళ్ళకు కూడా టైం కుదరదు కదా. సో అలా ఎవ్వరూ రాలేదు. అయితే ఒక వింత ఏం జరిగిందంటే అక్కడ నేను ఇలా పూజ చేసుకుంటుంటే అరుణ గారు అనుకుంటూ ఒక స్త్రీమూర్తి వచ్చారు. ఎవరండి అంటే సురేష్ పంపించాడు, Suresh is my security, Suresh పంపించారు అని అన్నాడు. రండమ్మా అని నేను నిజంగా you believe or not అండి, మీరు నమ్మండి నమ్మకపోండి, నేను ఆమెను చూడలేదు, ఆమె నన్ను చూడలేదు. సో ఇది ఒక వింత. నేను మాత్రం చాలా ఫీల్ అవుతున్నాను, కనీసం గంట కొట్టడానికైనా హారతి ఇచ్చేటప్పుడు ఒకరు ఉంటే బాగుండేది కదా అని మనసులో అనుకుంటూనే ఉన్నాను. ఆవిడ వచ్చారు, కాలు కడుక్కోండి అమ్మా రండి ఇంట్లోకి ఇన్వైట్ చేశాను. ఆమె వచ్చినాకనే నేను ప్రసాదాలు పెట్టాను, హారతి ఇచ్చాను, పాట పాడాను. నిజంగా అంతా ఆమె ముందే జరిగిందండి. చాలా అంటే అలా ఆ క్షణం నాకు ఇంకా ఇప్పుడు కూడా నేను తలుచుకుంటుంటే మీకు ఇలా మాట్లాడుతుంటే కూడా నాకు ఒళ్ళు గంగురు పొడుస్తుంది, అంత హ్యాపీ ఫీల్ అయ్యాను. తను ఉన్నప్పుడే పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. చాలా బాగుంది. ఆవిడ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నాకు కూడా ఇలా నేను అనుకోకుండా వరలక్ష్మి వ్రతానికి రావడం నాకు కూడా చాలా సంతోషంగా ఉందమ్మా అని తను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంకా ఆమెను కూర్చోబెట్టి నేను ఎవరి కోసమో ఒక్క మహిళ కన్నా ఒక చీరతో అమ్మవారిని తాంబూలం ఇచ్చుకుందాం అనుకున్నాను. బట్ ఆమెకు అలా ఆ రకంగా వెళ్ళింది. ఆమెకు నిండు తాంబూలం ఇచ్చుకొని చక్కగా కలిసి భోజనం చేసి ఆమెను పంపించాను నేను. చాలా సంతోషంగా ఉంది. ఈ సంవత్సరం మాత్రం ఈ వరలక్ష్మి వ్రతంలో ఇది మాత్రం చాలా అంటే నాకు నేను మాత్రం చాలా ఫీల్ అవుతున్నాను. తప్పకుండా మనము భక్తితో ఏదైనా మనం భక్తితో చేస్తే ఏదైనా, ఇప్పుడు చిన్నపిల్లల్ని కూడా మనం ప్రేమగా తీసుకుంటే, ప్రేమగా పలకరిస్తే దగ్గరకు వస్తారు ఎవరైనా. పెద్దవాళ్ళనైనా మనం అభిమానంగా ప్రేమగా చూస్తే ఉంటారు మన ఇంట్లో అత్తమామలు పిల్లలు ఎవరైనా కానివ్వండి. సేమ్ భగవంతుడు కూడా అంతే, మనం భక్తి శ్రద్ధలతో చేస్తే తప్పకుండా మనకు ఆశీర్వచనం ఆశీస్సులు దొరుకుతాయని మాత్రం నమ్ముతాను నేను మాత్రం. అలా పూజ అలా అలా కంటిన్యూ అవుతూ ఉంది. ఇంకా ఆమె తర్వాత వన్ బై వన్ ఎవరికి టైం ఉంటే వాళ్ళు చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ అలా ఆఫ్టర్ 12:30 నుంచి సాయంత్రం 8 వరకు వస్తూనే ఉన్నారు తాంబూలాలకి. ఇంకొకటి ఏంటంటే మా కాలనీలో ఎవరైనాండి మనం వెళ్ళి ఇంటింటికి వెళ్ళి పూజలకు కానీ వ్రతాలకు కానీ ఇంటి మన పర్సనల్ ఫంక్షన్స్ అవుతూనే మనం ఇన్వైట్ చేయాలి తప్ప పూజలు వ్రతాలు ఉంటే మాత్రం మనకు ఒక గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో పెడితే ప్రతి ఒక్కరు అటెండ్ అవుతారు. నేను పెట్టిన మెసేజ్కి ఎవరు రిప్లై ఇవ్వలే. సరే నేను వస్తాను నేను వస్తానని కనీసం ఎవరు కూడా రిప్లై ఇవ్వలేదు. సరే ఎవరు వస్తారో ఏంటో అని నాకు అలా అనుకుంటూనే ఉన్నా. ఆఫ్టర్ 6:30 నుంచి అందరూ కాలనీలో నిజంగా ఎంతమంది వచ్చారో చాలా హ్యాపీగా ఉంది. అందరు కూడా చాలా కలిసిపోతారు కాలనీలో. అందరు కూడా మంచిగా అభిమానంగా వస్తారు, ప్రేమగా వస్తారు, మంచి బ్లెస్సింగ్స్ ఇస్తారు. అందరూ వచ్చారు, ఆశీర్వచనం ఇచ్చారు, చాలా బాగా తీర్థప్రసాదాలు తీసుకున్నారు. పాటలు పాడేవాళ్ళు పాటలు పాడుకున్నారు. నేను కూడా పాటలు పాడతాను, బట్ నేనే పాడుకోవడం ఏం బాగుంటుంది, వచ్చిన వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా.
రావమ్మా అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
చాలా బాగా పాటలు పాడారు. సేమ్ టైం లలిత కూడా చదివారు.
యదనిలాది విచిత్ర సర్గే జయ జయ దుర్గే.
చాలా సంతోషంగా ఉంది. మహిళలందరూ చాలా బాగా అటెండ్ అయ్యారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇటు పెద్దవాళ్ళకు, పెళ్ళైన వాళ్ళకు తాంబూలం ఇస్తాము మనము. పెళ్లి కాని అమ్మాయిలకు, కుమారీలకు కూడా ఇస్తాం. అట్లే బాల అమ్మవార్లని చిన్న పిల్లలకు కూడా మనం తాంబూలాలు ఇచ్చుకుంటాం. నేను కూడా అలా ముగ్గురికి కూడా తాంబూలం ఇచ్చాను. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. పూజ అలా జరిగింది. సాయంత్రం మా వారింటికి వచ్చారు. తనకు కూడా మనం కంకణాలు, అమ్మవారి కంకణాలు ఫ్యామిలీ అందరూ కట్టుకుంటాం కాబట్టి మా బాబుకి కానీ మా వారికి కానీ చక్కగా రక్షణ కట్టి కంకణాలు కట్టేసి ఆశీర్వచనం తీసుకున్నాను. మహిళలందరూ కూడా చాలా చక్కగా ఆశీర్వదించారు. అందరూ కూడా సాధ్యమైన అందరూ భోజనాలు చేయకపోయినా ఉన్న వాళ్ళలో కొద్దిమంది అయితే అందరం కలిసి భోజనం చేసి తాంబూలాలు తీసుకొని అందరూ బ్లెస్ చేసి, అంటే నాకు జరిగిన ఈ చిన్న వింత అందరితో షేర్ చేసుకుంటే వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మనం వరలక్ష్మి వ్రతంలో చూస్తే కూడా, కథ చదువుతుంటే కూడా అది మన ఇంట్లో జరుగుతున్నంత ఫీల్ అవుతాం. చారుమతి అనే ఆ స్త్రీ పుణ్యమూర్తి అత్తమామ సేవలు చేసుకుంటూ భర్త ప్రేమలో అలా మునిగిపోయి ఉంటారు ఆవిడ ఎప్పుడు కూడా. ఆవిడకి కలలో అమ్మవారు వరలక్ష్మి తల్లి వచ్చి వ్రతం చేసుకోమని చెప్తే ఏ వారం ఏ రోజు ఎలా చేసుకోవాలి అని అంటే ఆ కథలో అంతా కూడా ఉంది. శ్రావణ మాసం రెండో వారం శుక్లపక్షం ఆ రోజు మీరు పూజ చేసుకోవాలి, మీకు అన్నీ బాగా జరుగుతాయని అన్నారు. తప్పకుండా అందరూ అదే రోజు పూజ చేసుకుంటారు. ఎవరో ఒకరు కుదిరిన వాళ్ళు మాత్రం థర్డ్ ఫోర్త్ వారాలు పూజ చేసుకుంటారు. అలా ప్రతి మహిళలు కూడా తప్పకుండా వారి వారి కుటుంబంలో అత్తమామలను కానీ భర్తను కానీ అందరూ కూడా గౌరవంగా ప్రేమగా చూసుకుంటూ పూజలు చేసుకుంటూనే ఉన్నారు. సో వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం అంటే మహిళలందరికీ కూడా చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం. మా పూజ ఇలా జరిగింది. తప్పకుండా మీరు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా పూజా విధానం నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు కూడా మీ పూజలో ఎప్పుడైనా మీకు కూడా ఇలాంటి ఏ పూజ చేసినా మీకు ఎప్పుడైనా ఇలాంటివి జరిగితే తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you.